కుటుంబ యజమానిగా మీరు చేసే చిన్న నిర్లక్ష్యం మీ కుటుంబానికి కోలుకోలేని ఆర్థిక నష్టాన్ని మిగులుస్తుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ గాంధీ. మా Wealth Wisdom Motivation ఛానల్కు తిరిగి స్వాగతం. ప్రతి సంవత్సరం అరవై శాతం మంది మధ్యతరగతి ప్రజలు కేవలం కేవలం ఆరోగ్య ఖర్చులు భరించలేక కోలుకోలేని పేదరికంలో కూరుకుపోతున్నారు. ఇది మీకు తెలుసా? ఈ విషయం దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనం ఫైనాన్షియల్ ప్లానింగ్లో ముఖ్యమైన మూడో సూత్రం గురించి తెలుసుకుందాం. ఇది కనుక మీరు తెలుసుకోకపోతే మీరు ఎంత సంపాదించినా దేనికి ఉపయోగం ఉండదు. మీరు కనుక మా ఫైనాన్షియల్ ప్లానింగ్ మొదటి రెండు వీడియోస్ చూడనట్లయితే దయచేసి చూడమని మా మనవి. వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒక్కసారి చూడండి. అంతేకాకుండా ఈ వీడియో చివరిలో వచ్చే ఎండ్ స్క్రీన్లో కూడా మీకు ఈ వీడియోస్ కనబడతాయి. దయచేసి ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడమని మా మనవి. మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయమని మా మనవి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా ప్రతి వీడియో నోటిఫికేషన్ని ముందుగా మీరు పొందవచ్చు. ఫైనాన్షియల్ ప్లానింగ్లో మూడవ అతి ముఖ్యమైన సూత్రం health insurance. చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇలా నిర్లక్ష్యం చేసిన వారు తరువాత అతిపెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. అన్నీ బాగున్నంత వరకు ఓకే, బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కసారి కనుక మనం హాస్పిటల్ గడప తొక్కామంటే వాళ్ళు మన సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ ఇవి మాత్రమే కాదు, మన ఆస్తులు కూడా అమ్మే వరకు వాళ్ళు మనల్ని వదిలిపెట్టరు. సో మన ఇన్ని రోజులు నానా తిప్పలు పడి సంపాదించిన సంపదను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా టర్మ్ ఇన్సూరెన్స్ ఇంకా health insurance ఉండి తీరాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్ సిరీస్లో భాగంగా మేము ఇన్సూరెన్స్ మీద కంప్లీట్ సిరీస్ చేస్తున్నాం. ఈ వీడియో సిరీస్ పూర్తిగా చూడకుండా health insurance తీసుకోకండి. పూర్తి నాలెడ్జ్ లేకుండా health insurance తీసుకుంటే మీరే నష్టపోతారు. ఈ వీడియోస్లో మీకు కంప్లీట్ health insurance నాలెడ్జ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియో సిరీస్ ఒక్కటి చాలు రాబోయే అన్ని ఆరోగ్య ఆపదల నుండి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మరియు మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని అన్నిటినీ కాపాడుకోవడానికి. దీనికి మాది గ్యారంటీ. అసలు health insurance అంటే ఏంటి? ఇది ఎలా వర్క్ అవుతుంది? health insurance ఎన్ని రకాలు? వీటిలో మీకు ఏది సెట్ అవుతుంది? కవరేజ్ ఎంత ఉండాలి? మీ సంపాదన ఎంత ఉంటే ఎంత health insurance తీసుకోవచ్చు? health insurance కంపెనీ ట్రాప్ అంటే ఏంటి? ఇన్సూరెన్స్ తీసుకునే ముందు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి? ఇలాంటి వాటన్నింటినీ మీకు health insurance సిరీస్లో కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వినమని మా మనవి. ఈ సిరీస్ విన్న తర్వాత ఖచ్చితంగా మీరు ఇంకొకరికి health insurance ఎలా తీసుకోవాలో చెప్పగలిగే స్థాయికి ఖచ్చితంగా చేరుకుంటారు. ముందుగా health insurance అంటే ఆరోగ్య బీమా. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే, ఒకవేళ మనం ఏదైనా కారణం చేత ఇరవై నాలుగు గంటల పైగా హాస్పిటల్లో అడ్మిట్ అయినట్లయితే మీకు ఎంతైతే ఖర్చు అయిందో ఆ ఖర్చుని మీరు ప్రీమియం కట్టిన మీ ఇన్సూరెన్స్ కంపెనీ వారే భరిస్తారు. కాకపోతే అది మీరు తీసుకునే ఇన్సూరెన్స్ కంపెనీని బట్టి, తీసుకున్న పాలసీని బట్టి ఉంటుంది. ఆ కంపెనీలో మనం health insurance తీసుకున్నాం కాబట్టి ఆ ఖర్చుల్ని వారే భరించవలసి ఉంటుంది. ఉదాహరణకి నేను ఈరోజు పాలసీ తీసుకున్నానంటే ఆ పాలసీ ఒక సంవత్సరం చెల్లుబాటులో ఉంటుంది. ఈ సంవత్సరంలో నాకు ఏదైనా జరిగి హాస్పిటల్లో జాయిన్ అయినట్లయితే హాస్పిటల్లో ఎంతైతే ఖర్చు అయిందో ఆ మొత్తం మనం ప్రీమియం కట్టిన ఇన్సూరెన్స్ కంపెనీ వారే భరిస్తారు. మీరు తీసుకున్న హెల్త్ ఇన్సూరెన్స్ని ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ప్రీమియం కట్టి రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుంది. ప్రీమియం ఎంత ఉంటుంది అంటే మనం ఎంతైతే కవరేజ్ తీసుకుంటున్నామో దాని మీద ప్రీమియం అనేది ఆధారపడి ఉంటుంది. కవరేజ్ అంటే మీరు ఉదాహరణకు మూడు లక్షల పాలసీ తీసుకుంటే మీ ఇన్సూరెన్స్ కంపెనీ వారు మూడు లక్షల వరకు మాత్రమే మీ హాస్పిటల్ బిల్ని భరిస్తారు. మీకు ఇంకా క్లియర్గా అర్థమవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. విజయ్, రమణ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ప్రతిరోజు ఒకే బండి మీద ఆఫీస్కి వెళ్తున్నారు, వస్తున్నారు అనుకుందాం. వాళ్ళిద్దరికీ అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అనుకోండి. హాస్పిటల్ బిల్ అనేది టోటల్గా పది లక్షలు అయింది అనుకోండి. అందులో విజయ్కి ఐదు లక్షలు, ఇంకా రమణకు ఐదు లక్షలు అయింది అనుకోండి. విజయ్ ఇంతకుముందే తెలివిగా పది లక్షల health insurance policy తీసుకున్నాడు. సో ఎంతైతే విజయ్కి హాస్పిటల్లో బిల్ అయిందో అది మొత్తం health insurance కంపెనీ వారే భరిస్తారు. ఒక్క రూపాయి కూడా అతను తన సేవింగ్స్ నుంచో లేదా అప్పు చేసి కట్టాల్సిన పని అస్సలే లేదు. ఇంకా ఆ సంవత్సరానికి ఆ ఖర్చులు పోను ఇంకా ఐదు లక్షల ఇన్సూరెన్స్ విజయ్ చేతుల్లో ఉంది. కానీ రమణ మాత్రం health insurance అనేది ఒక వృధా ఖర్చు అని విజయ్ ఎంత చెప్పినా వినకుండా ఎటువంటి health insurance policy తీసుకోలేదు. సో రమణకి ఐదు లక్షలు ఖర్చు అయింది కదా, సో ఆ డబ్బుని అతని సేవింగ్స్ నుంచో లేదా ఎక్కడైనా అప్పు చేసైనా కట్టాల్సిందే. సో ఇన్నాళ్ళు రమణ సంపాదించిందంతా పోయి ఇంకా అతను అతని ఫ్యామిలీ అప్పుల్లో కూరుకుపోయింది. సో ఇప్పుడు మీరే ఆలోచించండి, మీరు విజయ్లా భయం లేకుండా జీవించాలి అనుకుంటున్నారా, లేదా ఎప్పుడు ఏ సమస్య వస్తుందో అని భయపడుతూ రమణలా జీవించాలి అనుకుంటున్నారా? మనం రాత్రి పగలు కష్టపడి డబ్బులు సంపాదించేది ఎందుకు? హాస్పిటల్ బిల్స్ కట్టడం కోసమా? ఒకసారి ఆలోచించండి. సో అందుకే మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మీ చేతి నుంచి డబ్బులు కట్టి అన్ని సేవింగ్స్ ఖర్చు పెట్టి అప్పుల పాలు కాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా అవగాహనతో ఒక మంచి health insurance policy తీసుకోవాలి. మీరు చేసే సేవింగ్స్ ఇంకా ఇన్వెస్ట్మెంట్స్తో పాటు దీనికి కూడా ప్రీమియం కట్టండి. ఇది మీ అన్ని సేవింగ్స్ని ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ని సేఫ్గార్డ్ చేస్తుంది. ఇంకా మీ జీవితానికి ఒక బంగారు బాట వేస్తుంది. ఈ వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి types of health insurance policies గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ హెల్త్ ఇన్సూరెన్స్లో మీకు ఎటువంటి సందేహాలున్నా దయచేసి కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇంకా మీ వారందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజంతా మీకు శుభం కలగాలని, మీరు ప్రారంభించే ప్రతి మంచి పనిలోనూ విజయం సాధించాలని, ఇంకా మీరు ఆర్థికంగా ఉన్నతిని సాధించి పది మందికి మంచి చేయాలని నా ఈశ్వరుని ప్రార్థిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ గాంధీ. జై హింద్.